బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో ఒక పోస్టు పెడితే ఆ పోస్టును రీట్వీట్ చేసిండు, రీట్వీట్ చేసిండు, రీట్వీట్ చేసిండు గీ గౌడ బిడ్డ. ఆయన పేరు శశిధర్ గౌడు, ఆయన పేరు నల్లబాలు అని కూడా అంటారు. నల్లబాలు నాకు తెలిసి తెలంగాణలో జరుగుతున్న అవినీతుల మీద, తెలంగాణలో రేవంత్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని తెలంగాణ ప్రజల ముందు అందరికంటే ముందుగా పెట్టాలనే ప్రయత్నంలో భాగంగా పరితపించే ఆ నల్ల బాలు మీద ఏం కేసులు పెట్టాలో తెలియక విచారణ చేసి, ఎంక్వైరీ చేసి చేసి ఏ దొరకగా బీఆర్ఎస్ పార్టీ పెట్టినటువంటి ట్వీట్ని రీట్వీట్ చేసిండని చెప్పేసి ఈ బిడ్డను ఇరవై రోజులు కరీంనగర్ జైల్లో పెట్టారు. ఈ గడ్డకి, ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డలకి నెత్తురుతో పాటు పౌరుషం కూడా పుడుతుంది అని ఈ రాజ్యం మర్చిపోయింది. అందుకే నల్లబాలు ఇరవై రోజులు జైల్లో ఉన్నా వాళ్ళ తల్లి కన్నీళ్లు పెట్టి వీడియోలో బయటకు వచ్చినా, ఆయన బయటకు వచ్చినాక మాట్లాడిన మాటలేంది, ఇంతకు ఎక్కువ వేస్తా, నువ్వు నీ అంత అయితే నేను నీ అంత అన్నోడు మన నల్లబాలు. ఎందుకంటే ఈ గడ్డ మీద పౌరుషం అట్లుంటుంది.